Pura Local.
Welcome to Pura Local. గెలిచేదెవరు, majority ఎంత? జూబ్లీహిల్స్ బైపోల్ పై జోరుగా బెట్టింగ్స్. బెట్టింగ్ రూపంలో చేతులు మారుతున్న వందల కోట్లు. రిజల్ట్ నాటికి ఈ సంఖ్య మరింత పెరిగే అవకాశం. బీజేపీని బరిలో నుంచి పక్కకు పెట్టిన బెట్టింగ్ రాయుళ్లు. ప్రధానంగా కాంగ్రెస్, బీఆర్ఎస్ పైనే పందాలు. కాంగ్రెస్ వైపు ఎక్కువగా బెట్టింగ్లు కాస్తున్న పందెం రాయుళ్లు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా వందల కోట్లు. ఇంత మొత్తం డబ్బులు బెట్టింగ్ రూపంలో చేతులు మారుతున్నాయి. ఈ బెట్టింగ్ క్రికెట్ మీద కాదు, జూబ్లీహిల్స్ బైపోల్ మీద జరుగుతున్న తంతు ఇదే. ఓటింగ్ కూడా జరగకముందే ఇంత భారీ బెట్టింగ్ జరుగుతుందంటే ఓటింగ్ జరిగి దాని తర్వాత ఫలితాలు వచ్చే నాటికి ఈ సంఖ్య డబుల్, త్రిబుల్ కూడా అవ్వచ్చు. అందులో ఆశ్చర్యమే లేదు. బరిలో ఉన్నది మూడు ప్రధాన పార్టీలే. మూడు పార్టీలు ఈ ఎన్నికని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. కానీ ఇందులో ఎక్కువగా కనిపిస్తుంది మాత్రం అధికార కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలే. మరి ఇందులో గెలిచేదెవరు? ఎక్కువ మెజార్టీ ఏ పార్టీకి వస్తుంది? ఏ పార్టీని అదృష్టం వరిస్తుంది? ప్రజలు ఏ పార్టీ వైపు ఎక్కువగా మొగ్గు చూపిస్తున్నారు? ఎవరికి సీటు కట్టబెడతారనే అంశాలపై బెట్టింగ్ కాస్తూ బెట్టింగ్ రాయలు పేటరేగిపోతున్నారు. మరోవైపు పోలింగ్ కు 3 రోజులే ఉన్నాయి. ఫలితాలు రావడానికి ఇంకా వారం టైం ఉన్నప్పటికీ క్షణక్షణం మారుతున్న సమీకరణలకు తగ్గట్టుగా ఎప్పటికప్పుడు గెలుపోటములపై పందాలు నడుస్తున్నాయి. గెలుపు ఎవరిదనే అంశంతో పాటు మెజారిటీ ఎంత అనే దాని చుట్టూ కోట్లాది రూపాయల ఆర్థిక లావాదేవీలు జరుగుతున్నాయి. రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచే కాకుండా ఏపీ రాజకీయ నాయకులు, వ్యాపార వర్గాలు కూడా ఈ బెట్టింగ్ లో పాల్గొంటున్నట్టు తెలుస్తుంది. ఈ బై ఎలక్షన్ సందర్భంగా చేతులు మారుతున్న అక్రమ నగదు విలువ వందల కోట్లలో ఉంటుందని భావిస్తున్నారు. నామినేషన్ల ఘట్టం పూర్తయిన నాటి నుంచి మొదలైన పందాలు పోలింగ్ తేదీ, రిజల్ట్ నాటికి ఈ మొత్తం 1000 కోట్లు దాటినా ఆశ్చర్యం లేదని చెబుతున్నారు. మరీ ముఖ్యంగా హైదరాబాద్ లోని బంజారాహిల్స్, మాదాపూర్, కొండాపూర్, గచ్చిబౌలి లాంటి ప్రాంతాలతో పాటు ఏపీలోని విజయవాడ, గుంటూరు లాంటి నగరాల నుంచి ఈ బెట్టింగ్ నెట్వర్క్ లో పాల్గొంటున్నట్టు సమాచారం. బెట్టింగ్ నిర్వాహకులు ఎప్పటికప్పుడు ప్రైవేట్ సర్వేలు చేయిస్తూ అంచనాలను బట్టి పందెం రేట్లను మారుస్తున్నారు. బీజేపీ బరిలో ఉన్నప్పటికీ ప్రధాన బెట్టింగ్ మాత్రం అధికార కాంగ్రెస్, ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీల చుట్టే తిరుగుతోందట. అధికారంలో ఉన్న కాంగ్రెస్ ఈ స్థానాన్ని గెలిచి తమ బలాన్ని నిరూపించుకోవాలని భావిస్తుంటే, గతంలో ఈ స్థానాన్ని దక్కించుకున్న బీఆర్ఎస్ తిరిగి గెలిచి తమ పార్టీ ఉనికిని చాటుకోవాలని చూస్తోంది. దీంతో పందెం రాయలు కూడా ఈ రెండు పార్టీల అభ్యర్థులపైనే దృష్టి సారించారు. కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్, బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత మధ్య హోరాహోరీ పోరు ఉండబోతుందన్న సర్వేలు చెబుతుండటంతో పందెం రేట్లు కూడా క్షణక్షణం మారుతున్నాయి.
అయితే ప్రస్తుత అంచనాలు, బెట్టింగ్ ట్రేడ్లను బట్టి చూస్తే కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందనే అభిప్రాయం పందెం రాయులలో బలంగా ఉంది. బెట్టింగ్ రేట్లను పరిశీలిస్తే కాంగ్రెస్ అభ్యర్థిపై పందెం కాసిన వారికి తక్కువ లాభం, బీఆర్ఎస్ అభ్యర్థిపై పందెం కాసిన వారికి ఎక్కువ రిటర్న్స్ ఇచ్చేలా బెట్టింగ్స్ నిర్వహిస్తున్నారు. దీన్ని బట్టి కాంగ్రెస్ విజయం వైపు ఎక్కువ మంది పందెం కాస్తున్నారని, దీంతో పోలిస్తే బీఆర్ఎస్ గెలుపు అవకాశాలు కాస్త తక్కువగా ఉన్నట్టు అంచనా వేస్తున్నారు. బీఆర్ఎస్ గెలిస్తే వచ్చే భారీ లాభాల కోసం కొంతమంది రిస్క్ తీసుకునేందుకు కూడా వెనుకాడడం లేదు. అధికార కాంగ్రెస్ పార్టీ పట్ల ఉన్న సానుకూలత, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రచారం తదితర అంశాలు కాంగ్రెస్ వైపు పందెం మొగ్గు చూపడానికి ప్రధాన కారణాలుగా కనిపిస్తున్నాయి. పోలింగ్ రోజు దగ్గర పడుతుండటంతో బెట్టింగ్ వ్యవహారం జోరందుకుంది. జూబ్లీహిల్స్ ప్రాంతంలోని కొన్ని ప్రముఖ క్లబ్బులు, ఫామ్ హౌస్లు ఇందుకు వేదికలుగా మారుతున్నాయి. రిజల్ట్ రోజు వరకు ఈ బెట్టింగ్ వ్యవహారం కొనసాగుతుందని, ఎగ్జిట్ పోల్స్ విడుదలైన తర్వాత మరింత బెట్టింగ్స్ పెరిగే అవకాశాలున్నాయని భావిస్తున్నారు. కేవలం గెలుపోటములే కాకుండా గెలిచే అభ్యర్థి మెజారిటీ ఎంత ఉంటుంది అనే అంశంపై కూడా భారీగా పందాలు కాస్తున్నారు. ఉదాహరణకు గెలిచే అభ్యర్థి 5,000 ఓట్ల లోపు మెజారిటీతో గెలుస్తారా, లేకపోతే 5,000 పైబడి మెజారిటీతో గెలుస్తారా అనే దానిపై 1:2 నిష్పత్తితో బెట్టింగ్లు జరుగుతున్నట్టు సమాచారం. ప్రతి డివిజన్, ప్రతి ఓటర్ల గ్రూప్ బలాబలాలను విశ్లేషించుకుంటూ నిపుణులు సంప్రదిస్తూ బెట్టింగ్ పెడుతున్నారు. ఎన్నికల ప్రచారంలోని చివరి ఘట్టాలు, అభ్యర్థుల ప్రసంగాలు, ఓటర్ల మూడ్ లాంటి ప్రతి అంశం బెట్టింగ్ రేట్లను ప్రభావితం చేస్తున్నట్టు తెలుస్తోంది. గెలిచేదెవరు, మెజారిటీ ఎంత? జూబ్లీహిల్స్ బైపోల్ పై జోరుగా బెట్టింగ్స్. బెట్టింగ్ రూపంలో చేతులు మారుతున్న వందల కోట్లు. రిజల్ట్ నాటికి ఈ సంఖ్య మరింత పెరిగే అవకాశం. బీజేపీని బరిలో నుంచి పక్కకు పెట్టిన బెట్టింగ్ రాయుళ్లు. ప్రధానంగా కాంగ్రెస్, బీఆర్ఎస్ పైనే పందాలు. కాంగ్రెస్ వైపు ఎక్కువగా బెట్టింగ్లు కాస్తున్న పందెం రాయుళ్లు. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Pura Local.